సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో సొంత నిధులతో ఏర్పాటు చేసిన సాయిరామ్ ఎంక్లేవ్ కమాండ్ ను ప్రారంభించారు పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఎల్లపేళ్లలా నా వంతు కృషి చేయటం నా బాధ్యత అని ఈ ముఖద్వారం మీ అందరికీ ఉపయోగకరంగా కాలనీకి శోభను తెచ్చేలా ఉండాలి అని అభివృద్ది కోసం ఎల్లప్పుడూ మీతో ఉంటానన్నారు

నేను అడుగు పెట్టానంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది తప్పకుండా మీ కాలనీ త్వరలో అభివృద్ధి దర్శన నడుస్తుంది అని చెప్పి నేను చెప్పడం జరిగింది మొట్టమొదటిగా ఈరోజు మనం పునా తీసుకున్నాం మన ముఖదారం దగ్గర మనం ఐడెంటిటీ కావాలి మన కాలనీ కాబట్టి ఆ రోజు మీరు ఎవ్వరు అడగకున్నా కానీ నాకు నేనై అన్న మీకు నేను ముఖదారం కమాన్ ఏపిస్తాను నా సొంత నిధులతో ఏపిస్తాను అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ఆ మాట ప్రకారం ఈరోజు మనందరం కూడా కానీ దినా చేసుకోవడం మీ అందరి మధ్యలో నన్ను పిలవడం చాలా సంతోషం అనిపిస్తూ ఉంది బట్ ఇంకా చాలా కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాలనీలో జరగాల్సిన డెవలప్మెంట్ మొత్తం కూడా ఇక్కడ కూడా డెవలప్మెంట్ జరగలేదు కాలనీ మరి రోడ్లు ఉన్నాయి ఆ రోజు కూడా చెప్పారు దాని తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ కూడా సరిగా చేయలేదనే విషయం కూడా చెప్పారు కానీ ఇంకా పెద్ద కాలనీకి మరి ఈరోజు ఎక్కడినో ఒకరిగా కనీసం ఈరోజు మనం ఒక ఫంక్షనాల్లో కూర్చొని మాట్లాడుకున్నటువంటి పరిస్థితులు ఉంది కాలనీ అభివృద్ధి కార్యక్రమంలో కానీ మనందరం ఈ ఖాళీ డెవలప్మెంట్ గురించో ఖాళీ పరిస్థితుల గురించో ఎక్కడో ఒక దగ్గర మనకు వేదిక ఏర్పాటు చేసుకొని అక్కడ కూర్చోడానికి మనకు ఒక వంద కమ్యూనిటీ హాల్ కావాలి అన్న అని చెప్పి అనడం జరుగుతుంది మొట్టమొదటిగా ఈరోజు ముఖారం చేసుకున్నాం తప్పకుండా నెక్స్ట్ ఖచ్చితంగా కూర్చొని చర్చించుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్ తప్పకుండా దాని విషయంలో కూడా రాధాకృష్ణ గారితో వినిపించి మాట్లాడి తప్పకుండా దాన్ని కూడా త్వరలోనే మనం దాన్ని కూడా శంకుస్థాపన చేసి ప్రారంభించుకున్నామని చెప్పి ఇంకా మిగతా డెవలప్మెంట్ విషయాలు కూడా ఉన్నాయి ఇందాగా ఫోన్ గుర్ చేయడం జరిగింది కానీ సండే కాబట్టి తప్పకుండా దశల వారిగా తప్పకుండా మీ కాలనీకి నేను వచ్చినందుకు నేను అడుగు పెట్టినందుకు నన్ను మీరు నమ్మినందుకు తప్పకుండా నేను రోడ్ల విషయంలో కానీ డ్రైనేజ్ వ్యవస్థ విషయంలో కానీ మిగతా మౌలిక సదుపాయాల విషయంలో కానీ తప్పకుండా సీనన్న ఒక మీ బిడ్డగా మీ అన్నగా మీ తమ్ముడు కూడా ఈలో కానీ ఇదంతా కూడా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి పుట్టినటువంటి ఖాళీలో మరి ఇప్పటిప్పుడు మొత్తం కూడా ఫుల్ ట్రేజ్ అందరూ రావడం జరిగింది మరి కొన్ని మౌలిక సదుపాయాల విషయాల్లో మరి ఇక్కడ ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు మార్మూరు ప్రాంతంలో ఎక్కడో మార్గలు ప్రాంతంలో ఊర్లలో ఉన్నటువంటి పరిస్థితి ఇంకా రోడ్లు లేక డ్రైనేజ్ లేక హైదరాబాద్ కోర్టు దూరంలో ఉన్నటువంటి ఖాళీ ఇవన్నీ దానికి కావాల్సినటువంటి అవసరం ఉంది నిజంగా ఆ భగవంతుడు సలహా చూస్తుంటే మననే మనకి అధికారం వచ్చిన ఈ పరిస్థితి ఉండేది కాదు ఎవరినో పోయి ఎవరి కాలు పట్టుకోవాలి కాలతో తలకాయ కానీ ఏదో పని తీసుకొచ్చినా ఈ ప్రాంతం ఈ మున్సిపాలిటీ ఈ కూడా డెవలప్ చేసే పరిస్థితి ఉంటే కానీ కొంచెం ఇబ్బందులు ఏర్పడినాయి కానీ తప్పకుండా నేను ఒకటి మాత్రం నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది నాకు నమ్మకం ఉంది తప్పకుండా త్వరలో మనకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి తప్పకుండా ఈ కాలనీ కూడా మంచి రోజులు రాకుండా ఉన్నాయి తప్పకుండా బిడ్డగా ఈ కాలనీలో చేయాల్సినటువంటి రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ మిగతా మౌలిక సదుపాయాలు తప్పకుండా నా చేతుల మీద చేస్తానని చెప్పి సంపూర్ణంగా నాకు నాకు ఆలోచన ఉంది తప్పకుండా ఆ భగవంతుడు మీ అందరు నాతోని మీ అందరు కూడా చేసి పెట్టాలని చెప్పి అంత బలం ఆశీర్వాదం మీద మంచిగా కోరుకుంటూ మరి మరొకసారి మీ అందరికి కూడా మరి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి పేరు పేరు నా చేతులు జోడి చిరుతో వచ్చి నమస్కరిస్తూ ఏర్పాటు కూడా ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది కానీ మున్సిపల్ కమిషన్ ఆఫీస్ కు అది దగ్గరలో ఉంది ఈ దగ్గరలో ఉన్న గత పాలకులకు మేము అనేకసార్లు సార్లు వినవించుకున్నాం ఈ రోజు రాదు రేపు అనుకుంటూ మా కొద్ది చేశారు ఒక డ్రైనేజ్ విషయంలో మాత్రం స్థానిక కౌన్సిలర్ గానీ మన చైర్మన్ గారు గానీ మాకు సపోర్ట్ చేసి ఒక డ్రైనేజ్ సిస్టమ్ మిగతా ఈ ముప్పై ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి రోడ్లు చాలా ఉన్నాయి ఆ రోడ్లు మాత్రం ఇప్పటికీ ఇబ్బందికరంగా ఉన్నాయి వాళ్ళకి అనేక సార్లు వాళ్ళ రూపం వెళ్ళి కలిసినప్పుడు ఖచ్చితంగా వేస్తా అని చెప్పారు కానీ వాళ్ళు పదవి కాలంలో కానీ మా రోడ్లు యథాస్థితిలో అదే విధంగా ఎప్పుడైతే ఖాళీ ఏర్పడిందో ఆ కాలనీలో ఉన్న రాళ్ళు డబ్బులతోనే ఈ రోజు కూడా ఉంది ఇదే విధంగా ఈ రోజు విస్తీర్ణం పెరిగింది ప్లస్ రెండు రోజుల ఖాళీలో జనసంఖ్య కూడా పెరిగింది దాని తగ్గట్టు ఈ యొక్క ఏదైతే డ్రైనేజ్ ఉందో ఆ నిర్మాణం కూడా సరే చేయలేదు దాన్ని కూడా మేము ఇప్పుడు కొంత బాధ పడుతున్నాం భవిష్యత్తులో అధికారులు కానీ ఇంకేమైనా రాజకీయ నాయకులు కానీ స్పందించి భవిష్యత్తులో డ్రైనేజ్ వ్యవస్థలో మెరుగుపరచాలని చెప్పి కోరుకుంటూ ఏదైతే మనకు ఈ రోజు ఈ పెద్ద కానీ ఇంత ఉన్న కూడా చిన్న చిన్న ఖాళీలకు ఒక రిజ్నైజు ఒక వ్యవస్థ ఉండేది కానీ ఈ